హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై వీరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు అధ్యయనాంశం వెల్లడిగా చీమల్లో సామూహిక వివేచన అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. చీమల్లో సామూహిక వివేచన, ఇక వినండి. బృంద నిర్ణయాల్లో మానవుల కన్నా చీమలే మెరుగు. శ్రమశక్తికి చీమలు ప్రబల ఉదాహరణలు. సంఘశక్తిని చాటుతూ క్లిష్టమైన పనులు నిర్వర్తించడంలో వీటికి సాటే లేదు. బృంద నిర్ణయాలు తీసుకోవటంలో అవి అపర మేధోజీవులుగా గుర్తింపు పొందిన మనుషుల కన్నా మెరుగ్గా వ్యవహరిస్తాయని తాజా పరిశోధన తేల్చింది. ఒక చిక్కు మార్గం గుండా భారీ సరుకులను యుక్తిగా మోసుకెళ్లే విషయంలో అవి మానవుల కన్నా ఎక్కువ సమర్థతను చాటినట్లు వివరించింది ఆ అధ్యయనం. ఈ క్రమంలో అవి వ్యూహాలు, సామూహిక జ్ఞాపక శక్తిని ప్రదర్శించాయని తెలిపింది. ఈ క్రమంలో తప్పిదాలకు అవకాశాలు లేకుండా చూచుకున్నాయని వివరించింది ఆ అధ్యయన నివేదిక. దానికి భిన్నంగా మానవులు సమూహంగా పనిచేసేటప్పుడు తమ సామర్థ్యాన్ని గణనీయంగా మెరుగుపరుచుకోవడంలో విఫలము అయ్యారని తెలిపింది ఆ నివేదిక. ఇజ్రాయెల్లోని వెయిజ్మెన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ శాస్త్రవేత్తలు ఈ పరిశోధన నిర్వహించారు. బృందాలుగా ఏర్పడటం వల్ల మానవుల విషయగ్రహణ సామర్థ్యం ఏమీ విస్తరించలేదు. సామాజిక నెట్వర్క్ల యుగంలో బాగా ప్రాచుర్యం పొందిన సామూహిక వివేచన దాని ప్రభావం మా ప్రయోగాల్లో కనిపించలేదు అని పరిశోధనకు నేతృత్వం వహించిన ఓఫర్ ఫైనర్మన్ వివరించారు. ప్రయోగంలో ఒంటరిగా పనిచేసేటప్పుడు మానవుల విషయగ్రహణ సామర్థ్యం వారికి పై చేయిని కట్టబెట్టిందని చెప్పారు.
వారిలో వ్యూహాత్మక ప్రణాళిక, ఆచితూచి నిర్ణయించుకోవటం ఇటువంటి లక్షణాలు అక్కరకొచ్చాయని తెలిపారు. బృందాలుగా, ముఖ్యంగా భారీ సమూహాలుగా ఏర్పడ్డప్పుడు మాత్రం పరిస్థితి విభిన్నంగా ఉంటుంది. ఇలాంటి సందర్భాల్లో చీమలు విడివిడిగా పనిచేసినప్పటికన్నా మెరుగ్గా లక్ష్యాన్ని అధిగమిస్తున్నాయి. కొన్ని సందర్భాల్లో మానవులను మించి సత్తా చాటాయి. బృంద నిర్ణయాల ప్రక్రియను, ఆ ప్రక్రియకు సంబంధించి ఈ పరిశోధన కొత్త అంశాలను వెలుగులోకి తెస్తుంది. అందువల్లే చీమల కాలనీని ఒక సూపర్ జీవిగా పరిగణిస్తారు. పరస్పరం సహకరించుకునే బహుళ కణాలతో కూడిన ఒక శరీరంలా దాన్ని భావిస్తారు అని పేర్కొన్నారు ఆ అధ్యయన నివేదికలో. ఇదండి చీమల్లో సామూహిక వివేచన అనేటువంటి అధ్యయన అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.